హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. కేంద్ర ప్రభుత్వం aadhaar card లాగానే మరో కార్డుని ప్రవేశపెట్టింది. దాని పేరు apaar id card. మరి apaar id card అంటే ఏంటి, దీన్ని ఎవరు రూపొందిస్తారు, దీనికోసం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఈ ఐడి కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా దీని యొక్క ఉపయోగాలు ఏంది అనేటటువంటిది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మరి apaar id card అంటే automated permanent academic account registry అని అర్థం. అంటే ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది, అకాడమిక్ అంటున్నాం. ఈ అకాడమిక్ విషయాలను తెలుసుకోవడం కోసం ఈ కార్డుని రూపొందించడం జరిగింది. దీన్నే మనం one nation one student ID card అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే కూడా edu locker అని కూడా దీన్ని మనం చెప్పవచ్చు. ఈ ఐడి కార్డులో 12 నంబర్లు, ప్రత్యేకమైనటువంటి 12 నంబర్లు కలిగినటువంటి కార్డు అన్నమాట ఇది. దీన్ని ఎవరు రూపొందిస్తారో చూద్దాం. దీన్ని రూపొందించాలంటే ఖచ్చితంగా ప్రతి విద్యార్థి aadhaar కార్డుని కలిగి ఉండాలి. aadhaar card ద్వారా అంటే ఈకేవైసీ కోసం ఈ aadhaar కార్డుని మనం ఉపయోగించుకుంటాం. ఈ aadhaar కార్డును ఉపయోగించి digilocker లో అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. స్కూల్స్, కాలేజెస్ ఈ apaar id card నమోదు కోసం ఆ సంబంధిత విద్యార్థుల తల్లిదండ్రుల సమ్మతిని ఖచ్చితంగా తీసుకోవాలి. వారికి ఒక ఫార్మాట్ని పంపించి ఆ ఫార్మాట్ని తల్లిదండ్రుల ద్వారా ఫిల్ చేసుకొని, అంటే నింపి తర్వాత పాఠశాలకు తీసుకొస్తే ఆ పాఠశాల సిబ్బంది apaar id కోసం వెబ్సైట్లో నమోదు చేస్తారు. అయితే తల్లిదండ్రులు ఎప్పుడైనా కూడా తన సమ్మతిని ఉపసంహరించుకోవచ్చు. ఈ ఐడి కార్డుని రూపొందించిన తర్వాత దీన్ని మనం సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికోసం భారత ప్రభుత్వం ABC అంటే అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అనే ఒక వెబ్సైట్ని ప్రారంభించింది. ఈ వెబ్సైట్లో ఈ ఐడి కార్డుని మనం నమోదు చేసుకోవచ్చు. దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా నమోదు చేసుకోవాలి అనే ఈ వివరాల్ని చూద్దాం. దీన్ని నమోదు చేసుకోవాలంటే రెండు పద్ధతుల్లో చేసుకోవచ్చు. మొదటిది వచ్చేసి ABC సైట్లోకి, అంటే అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకొని తద్వారా digilocker లోకి వెళ్ళి మనం ఈ కార్డ్ని రూపొందించుకోవచ్చు. లేదా మీకు ఆల్రెడీ digilocker లో అకౌంట్ ఉంటే నేరుగా digilocker నుంచే ఈ కార్డుని మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. మరి ఈ కార్డు యొక్క ఉపయోగాలు ఏంటి?
నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020లో భాగంగా ఈ కార్డును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది.
విద్యార్థుల యొక్క అకాడమిక్ ప్రోగ్రెస్ మాత్రమే కాకుండా కోకరిక్యులర్ యాక్టివిటీస్, స్కాలర్షిప్స్, రివార్డ్స్ మొదలగు వివరాలన్నింటినీ కూడా ఈ కార్డు ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఈ కార్డును ఉపయోగించి ఒక పాఠశాల నుంచి మరో పాఠశాలకి లేదా పాఠశాల నుంచి కళాశాలకి బదిలీ కావడంలో లేదా బదిలీ అయ్యే సందర్భంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా చదువు మానేస్తున్నటువంటి విద్యార్థుల్ని, అంటే బడిలో మధ్యలో మానేస్తూ ఉంటారు, అటువంటి విద్యార్థుల్ని ట్రాక్ చేయడానికి, మళ్ళీ వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావడానికి ఈ కార్డు మనకు ఉపయోగపడుతుంది. ఒక విద్యార్థి యొక్క పాఠశాల, కళాశాల, జూనియర్ కళాశాలలో, పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ సహా అన్ని వయసుల విద్యార్థుల యొక్క అకాడమిక్ రికార్డుల్ని ఈ ఐడి ద్వారా ట్రాక్ చేయొచ్చు. ఇంకా ఈ కార్డును ఉపయోగించి ప్రభుత్వం ద్వారా మనకి లభించేటటువంటి అన్ని ప్రయోజనాలని, అన్ని పథకాలను కూడా పొందొచ్చు. ఇంటర్వ్యూలు లేదా ఉద్యోగాల కోసం పోయినప్పుడు ఎటువంటి ఫిజికల్ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా తీసుకెళ్లకుండా ఈ కార్డును ఉపయోగించేసి మనం ఆ ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇన్ని రకాలుగా మనకి ఈ కార్డు ద్వారా ఉపయోగాలు ఉన్నాయి. మొదట ABC సైట్లోకి, అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ ఈ సైట్లోకి వెళ్ళి ఈ కార్డుని ఎలా రూపొందించాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలో చూద్దాం.
మొదటగా మీ మొబైల్లో కానీ లేదా మీ సిస్టంలో కానీ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోండి. సెర్చ్ బార్లో abc.gov.in అని టైప్ చేసి ఎంటర్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ ఈ సైటు ఓపెన్ అవుతుంది. ఇక్కడ కుడివైపున చూస్తే ఇక్కడ my account, ఈ మై అకౌంట్లోకి వెళ్ళి ఇక్కడ స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. స్టూడెంట్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఒక sign in form page open అవుతుంది. డిజిలాకర్లో ఆల్రెడీ సైన్ ఇన్ అయ్యి ఉంటే మీ మొబైల్ నంబరు, పిన్ నెంబర్ ఇచ్చి నేరుగా లాగిన్ కావచ్చు. ఇంకా లాగిన్ కాని వాళ్ళు ఇక్కడ న్యూ యూజర్ అంటే ఇంతవరకు మనం కానీ లాగిన్ కాకపోతే సైన్ అప్ మీద మనం క్లిక్ చేయాలి. ఇక్కడ మీ మొబైల్ నంబర్ని ఇవ్వంగానే మీకు ఒక OTP generate అవుతుంది. అది ఎంటర్ చేసి తర్వాత మీ full name, date of birth, me gender అంటే మేలా ఫిమేలా, యూజర్ నేమ్ మీరేమి యూజర్ నేమ్ కావాలనుకుంటున్నారో దాన్ని, అదేవిధంగా మీకు పిన్ నెంబర్, తర్వాత కన్ఫర్మ్ పిన్ నెంబర్ మీద మీ పర్టికులర్స్ అన్నీ కూడా ఇక్కడ ఎంటర్ చేసి లాస్ట్లో I consent the terms of use అని ఇక్కడ ఈ చెక్ బాక్స్లో చెక్ చేయండి. చేసి వెరిఫై మీద క్లిక్ చేయండి. ఇంతటితో ఈ సైన్ అప్ ప్రాసెస్ పూర్తవుతుంది. డిజిలాకర్లో మీరు రిజిస్టర్ అయినట్టు అనమాట. ఇప్పుడు మళ్ళీ అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ సైట్లోకి వెళ్దాము. వెళ్ళిన తర్వాత కుడివైపున ఉన్న my account మీద క్లిక్ చేయండి. ఇక్కడ స్టూడెంట్, యూనివర్సిటీ రెండు కనిపిస్తాయి. స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. స్టూడెంట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక బాక్స్ వస్తుంది. ఈ బాక్స్లో మనం ఇందాక సైన్అప్ చేసినప్పుడు ఇచ్చిన మొబైల్ నంబరు, అదేవిధంగా దాని కింద ఉన్నటువంటి పిన్ నంబరు, ఇవి రెండు కూడా ఎంటర్ చేయండి. చేసి కింద ఉన్నటువంటి రెండింటిల్లో ఈ కింద రెండో దాంట్లో I consent అన్న దగ్గర చెక్ బాక్స్లో చెక్ చేయండి. సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. నేను ఇంతకుముందే ఇందులో సైన్ ఇన్ అయ్యున్న కాబట్టి నాకు కొంత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అడిగింది. దాంట్లో రిలవెంట్ మీద నేను క్లిక్ చేసి పిన్ నెంబర్ ఇచ్చి కింద I consent terms of use అని దగ్గర కూడా ఆ బాక్స్ని క్లిక్ చేస్తున్నాను. తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఇందులో నేను ఆల్రెడీ డిజీ లాకర్లో నా సర్టిఫికేట్స్ అన్నీ కూడా డాక్యుమెంట్స్ డౌన్లోడ్ చేసుకున్నా కాబట్టి ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది. ఇవన్నీ అవసరం లేకుండా కిందకు వస్తే అలౌ ఉంది, అలౌ మీద క్లిక్ చేయండి. అలౌ మీద క్లిక్ చేసిన తర్వాత మరలా ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఇది యాక్చువల్గా మన స్టడీస్ గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. ఇందులో I'm a student at, ఎక్కడ చదివారు అంటే డిగ్రీ అయితే కాలేజీ, పీజీ అయితే యూనివర్సిటీ ఇట్లా ఉంటున్నాయి. ఇందులో క్లిక్ చేస్తే ఇందులో ఉండే యూనివర్సిటీస్ అన్నీ కూడా మనకి కింద కనిపిస్తాయి. మీరు ఎక్కడ మనం మన డిగ్రీ కానీ పీజీ కానీ కంప్లీట్ చేసాము ఆ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా అడ్మిషన్ ఇయర్, నెక్స్ట్ రెండవది అడ్మిషన్ ఇయరు. ఈ అడ్మిషన్ ఇయరు మనం ఎప్పటి నుంచి ఎప్పుడు ఆ కాలేజీలో చేరాము అన్నది ఆ ఇయర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇయర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఐడెంటిటీ టైపు, ఇక్కడ మనం దీని మీద క్లిక్ చేస్తే మనకి roll number, register number, enrolment number, తర్వాత న్యూ అడ్మిషన్ నన్ అని ఉన్నాయి. ఇందులో రోల్ నంబర్ అనేటటువంటి ఖచ్చితంగా ఉంటుంది, లేదా రిజిస్టర్ నంబర్ అనేది ఎగ్జామ్స్ పోయినప్పుడు ఉంటుంది. దీనికి ఏదో మీ దగ్గర అవైలబుల్ ఉన్న నంబర్ని అక్కడ దాన్ని రోల్ నెంబర్ అయితే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఐడెంటిటీ వాల్యూ అంటే పైన మనం ఏ నంబర్ సెలెక్ట్ చేసుకుంటే ఆ నంబర్ని ఇక్కడ టైప్ చేయాలి. కింద టైప్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. మనకి మన ఈ apaar card అనేటటువంటిది జనరేట్ అవుతుంది. తర్వాత ఈ కార్డుని మనం మరలా సైట్లోకి వెళ్ళి కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. మొబైల్లో కూడా ఎలా ఈ apaar card డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు చూపడం జరుగుతుంది.
మొబైల్లో డిజీలాకర్లో సైన్ ఇన్ కండి. హోమ్ పేజ్ని పైకి జరిపితే కొన్ని ట్యాబ్స్ కనిపిస్తాయి. వీటిని పక్కకు జరిగినప్పుడు మీకు అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి.
ఇక్కడ మీకు ABC ID card రావాలంటే ఈ పర్టికులర్స్ అన్నీ కూడా ఇక్కడ admission year, identity type, identity value అంటే ఇంతకుముందు చెప్పినట్లే ఈ వాల్యూస్ అన్ని ఇచ్చి గెట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ కార్డు అనేటటువంటిది జనరేట్ అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.